Cherlapally railway station పరిసరాలలో అక్రమంగా తరలిస్తున్న గంజాయి. మల్కాజ్గిరి ఎక్సైజ్ సూపరింటెండెంట్ అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు జిల్లా అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ముకుందరెడ్డి పర్యవేక్షణలో ఘట్కేసర్ ఎక్సైజ్ స్టేషన్ సిబ్బంది, డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ మరియు ఎస్టీఎఫ్ టీం నమ్మదగిన సమాచారం మేరకు ఉమ్మడిగా చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో తనిఖీలు నిర్వహించారు. చర్లపల్లి రైల్వే స్టేషన్ బయట ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా స్టేషన్ నుంచి బయటికి నాలుగు బ్యాగ్లతో తరలివచ్చారు. వాళ్లను ఆపి తనిఖీ చేయగా ఆ బ్యాగ్లలో ఇరవై ఒక్క ఎండు గంజాయి ప్యాకెట్లు ఉన్నాయి. వారిని విచారించగా ఆ గంజాయిని విశాఖపట్నం నుంచి తెచ్చి చర్లపల్లి చుట్టుపక్కల ఏరియాలో హోల్సేల్గా అమ్ముతున్నామని తెలిపారు. వెంటనే అక్రమంగా గంజాయి కలిగి ఉండడం, రవాణా చేయడం, అమ్మడం నేరమని వారి వద్ద లభించిన ఇరవై ఒక్క గంజాయి ప్యాకెట్లను ఒక్కొక్కటి సుమారుగా రెండు కేజీలు ఉన్నాయి. మొత్తం నలభై రెండు కిలోలు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. సిఐ మల్లయ్య మరియు వారి సిబ్బంది ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నారు. మొత్తం పట్టుబడిన గంజాయి పన్నెండు లక్షల దాకా విలువ ఉంటుంది. విచారణలో భాగంగా ఎండు గంజాయిని విశాఖపట్నం నుంచి తక్కువ ధరకు తీసుకువచ్చి చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియా మరియు వారికి ఫోన్ ద్వారా వచ్చే ఆర్డర్ని బట్టి గంజాయిని హోల్సేల్గా మరియు రిటైల్గా అమ్ముతారని తెలిపారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.